కోసిగి మండల కేంద్రంలో వైఎస్ఆర్ సర్కిల్ నందు AISF మండల ఉపాధ్యక్షుడు పురుషోత్తం అధ్యక్షతనంలో ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్, వసతి దీవెన బకాయిలను విడుదల చేయాలని ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా AISF జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ పాల్గొన్నారు. అనంతరం ఈరేష్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 6,400 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నంబర్ 77ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో AISF మండల సహాయ కార్యదర్శి మల్లికార్జున, సంతోష్, వీరేష్, బంగారయ్య, నర్సారెడ్డి, నాగరాజు, శివ, ఆదర్శ్, సతీష్, దేవేంద్ర, కార్తీక్, తేజ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు AISF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా కోసిగి మండలం మరి ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి విద్యార్థులతో మరి ఇక ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పెండింగ్ లో ఉన్నటువంటి 6,400 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి AISF ఒక ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా గతంలో పాదయాత్రలో మరి నారా లోకేష్ గారు మేము అధికారంలోకి చేపట్టిన వెంటనే నెల రోజుల్లోనే ఫీజు రియంబర్స్మెంట్ ని విడుదల చేసి విద్యార్థులకు సర్టిఫికెట్ చేతులకు అందిస్తామని చెప్పినటువంటి నారా లోకేష్ గారు సంవత్సరం గడుస్తున్నా మరి విద్యార్థులు కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే విధంగా జీవో నెంబర్ 71 తీసుకొని వచ్చి పీజీ, బీటెక్, ఇంజనీర్ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వర్తింప చేయకోకుండా జీవో నెంబర్ 71 తీసుకొచ్చి విద్యార్థులను నడ్డి విరుగొడుతున్నారని చెప్పేసి మరి నారా లోకేష్ గారిని హెచ్చరిస్తున్నాం. అదే విధంగా మరి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తక్షణం స్పందించి ఫీజు రియంబర్స్మెంట్ ను విడుదల చేసి విద్యార్థులకు అన్ని విధాలుగా సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు ఈరేష్, AISF Kurnool జిల్లా ఉపాధ్యక్షుడు, కోసిగి. AISF, AISF, జిందాబాద్, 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 జిందాబాద్. రద్దు చేయాలి జీవో నెంబర్ 77 వెంటనే. రద్దు చేయాలి జీవో నెంబర్ 77 వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.